ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఆన్లైన్ గేమ్స్ను నియంత్రించేందుకు promotion and regulation of online gaming 2025 బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఏడాది మార్చి కల్లా 10 లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపట్టనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రజలకు మెరుగైన సేవలందించేలా తెలంగాణలోని ప్రభుత్వ కార్యాలయాలను ఆధునీకరిస్తున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో నీటి కుంటలో పడి 6 చిన్నారులు మృతి చెందారు. తెలంగాణలో వర్షాలతో దెబ్బతిన్న రహదారులు, వంతెన నిర్మాణాలకు ప్రతిపాదనలను రూపొందించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులను ఆదేశించారు. వార్తల వివరాలు. ఆన్లైన్ గేమ్స్ను నియంత్రించేందుకు promotion and regulation of online gaming 2025 బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. కేంద్ర ఎలక్ట్రానిక్స్, IT శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ బిల్లును నిన్న లోక్సభలో ప్రవేశపెట్టి మాట్లాడుతూ, ఆన్లైన్ మనీ గేమింగ్ సమాజంలో తీవ్రమైన ఆర్థిక మోసాలకు దారితీస్తుందని, వీటి ద్వారా అనేక కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయని తెలిపారు. ఆన్లైన్ గేమ్స్ నుండి యువతను కాపాడేందుకు ఈ బిల్లు దోహదపడుతుందని అశ్విని వైష్ణవ్ వివరిస్తూ,
मनी गेम्स के कारण ऐसे एक्सट्रीम केसेस कई सारे हुए हैं जिसमें युवाओं ने ऑनलाइन गेमिंग में बहुत सारा पैसा कमाया, कमाने के बाद में सुसाइड की तरफ आगे बढ़े। वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन ने तो इसको पब्लिक हेल्थ का एक बड़ा इश्यू माना है और डिसऑर्डर की तरह से उसको घोषित किया है। तो इस तरह की परिस्थितियों में जरूरी था कि एक ऐसा बिल लाया जाए जो कि समाज के लिए जो उपयोगी है उसको प्रमोट करे, एनकरेज करे और जो समाज के लिए हानिकारक है उसको रोके।
ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఏడాది మార్చి కల్లా 10 లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపట్టనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో గృహ నిర్మాణ శాఖపై అధికారులతో నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ, రాష్ట్రంలో ఇంకా ఇళ్లు లేని పేద కుటుంబాలను గుర్తించి జాబితా రూపొందించాలన్నారు. సంక్రాంతి కల్లా 2 లక్షల ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలన్నారు. రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలని, ఇందుకోసం చేపట్టిన గృహ నిర్మాణ ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించేలా తెలంగాణలోని ప్రభుత్వ కార్యాలయాలను ఆధునీకరిస్తున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని Telangana academy of land information మేనేజ్మెంట్లో సమీకృత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల భవనాల సముదాయాలకు ముఖ్యమంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ,
ఈ విధానంలో మార్పు రావాలి, మన ఆలోచన దూరంలో మార్పు రావాలి. అందుకే ఈరోజు ఇక్కడ 3 ఎకరాల పైగా స్థలాన్ని 50,000 స్క్వేర్ ఫీట్లో ఒక 5 స్టార్ హోటల్కి వెళ్తే, ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్తే ఎంత గౌరవంగా మర్యాదగా వసతులు ఉన్నాయో ఆ స్థాయిలో ఈరోజు ఈ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ఇక్కడ నిర్మించాలని నిర్ణయం తీసుకున్నాం.
మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఢిల్లీ వెళ్లనున్నారు. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఈరోజు నామినేషన్ వేయనున్న నేపథ్యంలో ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్లనున్నారు. ఆయనతో పాటు పలువురు మంత్రులు కూడా హాజరవుతారని ముఖ్యమంత్రి కార్యాలయ వర్గాలు తెలిపాయి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో 10 ఎకరాల స్థలంలో కన్వెన్షన్ సెంటర్ను housing and urban development corporation limited హడ్కో నిర్మించనుందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఒక ప్రకటనలో తెలిపారు. ఇప్పటికే సిఆర్డీఏ ఇందుకోసం 8 ఎకరాలు కేటాయిస్తూ తీర్మానం కూడా చేసిందని, మరో 2 ఎకరాలు కేటాయించనుందని తెలిపారు. అంతర్జాతీయ కార్యక్రమాలకు ఈ సెంటర్ వేదికగా మారుతుందని కేంద్ర మంత్రి వివరించారు. తెలంగాణలో వర్షాలతో దెబ్బతిన్న రహదారులు, వంతెనల శాశ్వత నిర్మాణాలకు ప్రతిపాదనలను రూపొందించాలని రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లో ఆర్అండ్బి అధికారులతో మంత్రి నిన్న శ్రవణ మాధ్యమం ద్వారా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాలకు 854 కిలోమీటర్ల మేర రహదారులు దెబ్బతిన్నాయని, 25 చోట్ల తెగిపోయాయని చెప్పారు. త్వరితగతిన తెగిన రోడ్లు, కల్వర్టులకు పునరుద్ధరణ పనులు చేపట్టాలని మంత్రి ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గిరిజనుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లక్ష్యమని గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా శ్రీశైలంలో గిరిజన బహుళ ప్రయోజన మార్కెటింగ్ కేంద్రం టీఎంఎంసీ నిర్మాణానికి మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ చెంచు గిరిజనుల సంక్షేమానికి, అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తోందన్నారు. గిరిజనుల వ్యవసాయ ఉత్పత్తులకు మధ్యవర్తులు లేకుండా మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పించేందుకు ఈ కేంద్రం పనిచేస్తుందని మంత్రి తెలుపుతూ,
ట్రైబల్ మార్కెట్ ఏర్పాటు చేసుకోవడానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఈ మార్కెట్లో మొత్తం అంతా గిరిజన ఉత్పత్తులు కానీ గిరిజనులకు పూర్తి స్థాయిలో ఉపాధి కలగడానికి రాష్ట్రం మొత్తం మీద అన్ని ఐటీడీఏలలో ఒక్కొక్క ఐటీడీఏకి ఒక్కొక్క షాప్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఐటీడీఏలు పూర్తి స్థాయిగా బలోపేతం చేస్తూ ఈ ఒక్క సంవత్సరంలో 10 కోట్ల రూపాయలని ఇక్కడ ఐటీడీఏలో ఖర్చు పెట్టడం అనేది కూటమి ప్రభుత్వం తాలూకా ముఖ్యమైనటువంటి అంశంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.
ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగిలిలో నీటి కంటలో మునిగి 6 చిన్నారులు మృతి చెందారు. 5వ తరగతి చదువుతున్న 6 విద్యార్థులు ఆడుకుంటూ నీటికంటలో పడి మరణించడంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటన దురదృష్టకరమని విచారం వ్యక్తం చేస్తూ బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా క్యాన్సర్ లక్షణాలు ఉన్న వారిని ప్రాథమిక దశలోనే గుర్తించేందుకు అసంక్రమిక వ్యాధుల NCD 4.0 సర్వేను ప్రభుత్వం నిర్వహించనుంది. దీనిలో భాగంగా వచ్చే అక్టోబర్ నుంచి ఇంటింటా వివరాలు సేకరించనుంది. సర్వే తీరుపై ఈ రోజు నుంచి సెప్టెంబర్ 20 వరకు వైద్యులు, ఆరోగ్య సంరక్షణ సహాయకులకు వైద్య ఆరోగ్య శాఖ శిక్షణ ఇవ్వనుంది. తాజా సర్వేలో క్యాన్సర్ లక్షణాలు ఉన్నవారిని గుర్తించనున్నారు. ఈ సర్వేపై ప్రజలలో అవగాహన కల్పించేందుకు సామాజిక మాధ్యమాల్లో విస్తృత ప్రచారంతో పాటు ప్రజాప్రతినిధులు కూడా భాగస్వాములు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని అధికారులు తెలిపారు.
ప్రజలను తప్పుదోవ పట్టించే ఔషధాల ప్రకటనలు ఇచ్చే సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశించారు. డ్రగ్ కంట్రోల్ అథారిటీ DCA పనితీరుపై హైదరాబాద్లోని Indian Institute of Health and Wellness సెంటర్లో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నకిలీ, నిషేధిత మందుల తయారీ, అమ్మకందారులపై అవసరమైతే పీడీ యాక్ట్ నమోదు చేయాలని ఆదేశించారు. ప్రతి కేసులోనూ నిందితులకు శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఔషధాలను పరీక్షించేందుకు ప్రయోగశాల అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని మంత్రి సూచించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపావరణంలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో రానున్న 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ రానున్న 3 రోజుల పాటు ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. సమాజానికి వృద్ధులు చేసిన సేవలను గుర్తించి మలి వయసులో వారికి అండగా ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వృద్ధుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అనేక చర్యలు చేపట్టిన విషయం తెలిసిందే. వృద్ధుల దినోత్సవం సందర్భంగా వారి ప్రాథమిక అవసరాలు తీర్చడం, భద్రత కల్పించడం, ఇతరత్రా సంక్షేమ చర్యలు చేపట్టేలా ప్రభుత్వ, స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆన్లైన్ గేమ్స్ను నియంత్రించేందుకు promotion and regulation of online gaming 2025 బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఏడాది మార్చి కల్లా 10 లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపట్టనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించేలా తెలంగాణలోని ప్రభుత్వ కార్యాలయాలను ఆధునీకరిస్తున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో నీటి కుంటలో పడి 6 చిన్నారులు మృతి చెందారు. తెలంగాణలో వర్షాలతో దెబ్బతిన్న రహదారులు, వంతెన నిర్మాణాలకు ప్రతిపాదనలను రూపొందించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.